Hi, hello, నమస్తే, welcome to our channel. Right now నేనైతే మాధవి గారి ఇంటి దగ్గర ఉన్నా. మరి ఇక్కడ ఎందుకు ఉన్నాను అని అంటే, జనరల్గా మనందరికీ నేచర్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. కానీ దానికోసమని మనం టైం స్పెండ్ చేయడం లేదు. అట్ the same time అంత ప్లేస్ కూడా ఉండటం లేదు, గార్డెనింగ్ అయినా ప్లాంటింగ్ అయినా దేనికైనా కూడా. సో మాధవి గారు ఏంటి అంటే ప్లేస్ ఉండటం లేదు, బట్ నాకు అలా కాదు, నేను టెర్రస్ మీద గార్డెనింగ్ చేస్తాను అని మనకి చెప్పడం జరిగింది. నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో ఒకసారి ఏంటి terrace gardening అంటే చూద్దామని వచ్చేసా. సో నేను కూడా మీకు చూపించడానికి రెడీగా ఉన్నాను. సో నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి.
ఇక్కడ ఇదిగో ఇది కంపోస్ట్ బిన్నే.
ఓకే.
పైన కిందంతా డ్రై లీవ్స్, తర్వాత మన వెజిటేబుల్ పీల్స్ అవి లేయర్స్ లేయర్స్ కింద వేసేసి పైన ఒక మట్టితో కవర్ చేసి మళ్ళీ విత్తనాలు వేస్తాం.
ఓ
సో ఇవి పెరుగుతాయి. ఇవి పెరిగే టైంలో లోపల కూడా మనకి కంపోస్ట్ రెడీగా ఉంటుంది.
ఆహా.
సో ఇవి మనం హార్వెస్ట్ చేసి తీసేసే టైంకి కింద అది సాయిల్ లాగా తయారవుతుంది. And again we can regrow it and reuse it.
Okay okay. ఇవి వస్తున్నాయి ఇంకా?
అది కూడా కంపోస్ట్ బిన్నే.
ఓకే
నేను చిలకడ దుంపలు నిన్న మొన్న పెట్టాను అనమాట. అవి స్టెమ్ స్టార్ట్ అవ్వగానే మనం తీసి పక్కన పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇది హైబ్రిడ్స్ మాట. ఇవి కొత్త సీడ్స్ ఇచ్చారు ఎవరు, బీరకాయ. అండ్ ఇవి అనపకాయలు అంట, ఫస్ట్ టైం ట్రయింగ్ దెమ్.
ఓ okay.
ఇంకా ఇక్కడ ఒక రకం, ఇందాక షార్ట్ వెరైటీ చూసాం కదా, ఇవి ఇంకొక రకం.
అవును.
అండ్ బీరపాది ఉంది. అలా ఉంటాయి, సరిపోతాయి మాకు అని.
ఆహా, కాదు మ్యామ్, ఇప్పుడు మీరు అన్నీ ఆల్మోస్ట్ ట్రై చేశారు కదా, సో ఏదైనా ఒకటి ట్రై చేయలేదు అన్నది ఏమైనా ఉందా?
అలా ఏం లేదు, సీడ్స్ దొరకంగానే ట్రై చేస్తూ ఉంటాం. ఇప్పుడు క్లో బీన్స్, వింగ్ బీన్స్ అవి ఇక్కడ మాకు దొరకలేదు.
ఓకే.
సో మా వాళ్ళు పంపించారు. నెక్స్ట్ సీజన్కి అది, అంటే సీజన్ కూడా మనకి ఫేవర్ అవ్వాలి కదా, సో నెక్స్ట్ సీజన్లో అవి ట్రై చేస్తాం.
అవును.
అలాగా కాలీఫ్లవర్స్ ఆ సీజన్లో, క్యాబేజ్, క్యారెట్స్ అవి అలాగా.
ఓకే. సో మ్యామ్, ప్రతి ఒక్కరికి నౌడేస్ ఏంటంటే ఆర్గానిక్ ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళు ఉంటుంది ఆర్గానిక్ ఫుడ్ తినాలి చేయాలి అని చెప్పి, కానీ అది అందరి వల్ల కాదు. సో మీరు వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తారు?
అంత కష్టమైన పని కాదు, బ్రహ్మ విద్య కాదు. మనం అంటే జీరో నాలెడ్జ్ ఇప్పటి వరకు స్టార్ట్ చేయకపోతే మీరు గ్రీన్స్ అంటే ఆకుకూరలతో మొదలు పెట్టండి. లైక్ మెంతికూర ఇవి ఉంటాయి కదా, తోటకూర ఏం లేదు, విత్తనాలు చల్లితే వస్తాయి. సో ఒక్కసారి మనం ఏదన్నా చిన్నది సక్సీడ్ అయ్యామంటే చాలా హ్యాపీనెస్ వస్తుంది. ఆ హ్యాపీనెస్తో మనల్ని like we can go a step ahead మాట. చాలా సంతోషం అనిపిస్తుంది అన్నమాట. ఈ school going kids, college going children మొదలు పెడుతున్నారు అండ్ గ్రోయింగ్ ప్యాషన్ డెవలప్ అవుతుంది. So start growing your food. మామూలు మొక్కలు ఎలా పెంచుతున్నాం కదా, సో మనకి ఇది కూడా అంతే ఈజీ. ఫుడ్ గ్రో చేయటం, బేసిక్ వెజిటేబుల్స్, ఒక పచ్చిమిరపకాయ మొక్క, టమాటో మొక్క. సో అలాగా మనం వెళ్ళి గార్డెన్లో హార్వెస్ట్ చేసుకుని వండుకొని తింటే అది అసలు ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది.
<laughs>
ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే వదలరు.
ఓకే ఓకే. సో మీరు కాంపోస్ట్ అన్నారు కదా, అది ఎలా మేము ఒకసారి చూ చెప్పరా ఒకసారి క్లియర్గా?
కంపోస్ట్ అంటే ఏం లేదు, మనం రోజు డైలీ కిచెన్ వేస్ట్లు, తర్వాత కూరగాయ తొక్కులు, మనం తినే ఫ్రూట్ పీల్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ కలెక్ట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత మనం గార్డెన్ అది క్లీన్ చేసినప్పుడు కూడా ఎండాకులు అవి వస్తాయి కదా, అవి తీసుకుని మనం లేయర్ వైజ్ లైక్ ఒక కంపోస్ట్ బిన్కి చుట్టూ హోల్స్ పెట్టి ఒక లేయర్ ఇప్పుడు వెజిటేబుల్స్ వేసామనుకోండి స్క్రాప్స్, మళ్ళీ పైన ఒక కవర్ లాగా అంటే ఎండాకులు వేయాలి.
అవును. ఓకే.
అంటే కిందవి నైట్రోజన్ కాంపోనెంట్స్ అయితే పైవి కార్బన్ కాంపోనెంట్స్ అవుతాయి.
హ్మ్.
సో ఇవి కంపోస్టింగ్కి రెండు కావాలి, dry matter and wet matter.
హ్మ్. Okay.
And మనం ఆ కంపోస్టింగ్ని స్టార్ట్ చేయడానికి కొన్ని మైక్రోబ్స్ కావాలి. సో ఆ మైక్రోబ్స్ కుళ్ళిపోయిన కూరగాయల్లో ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఇంకా బయట నుంచి మనం గోమూత్రం కానీ, ఆవు పేడ, లేకపోతే పిడకలు, లేకపోతే పుల్లటి మజ్జిగ ఇలాంటివి వేసామంటే అది స్పీడ్గా అవుతుంది అన్నమాట, ఎన్హాన్స్ చేస్తుంది. సో ఈ ప్రాసెస్ అంతా మనం చేస్తూ ఉంటాం day by day, green waste and dry waste వేస్తూ మధ్య మధ్యలో గాలి కూడా వెళ్తూ ఉండాలి. So we keep turning it. అలా చేస్తూ ఉంటే ఆ బిన్ కంప్లీట్గా అయ్యేటప్పటికి ఇంకొక బిన్, సో ఈ బిన్ అయిపోతుంది, ఇంకో బిన్ స్టార్ట్ చేస్తాం, ఇంకో బిన్ అయ్యే టైంకి ఇది రెడీ అవుతుంది. సో అది ఏంటంటే ఇప్పుడు మన రొటీన్ అనుకున్నాం కదా, ఈ ఈ తొక్కులు అవి మనం వేస్ట్ I mean చెత్త బుట్టల్లో పడేయకుండా మనం ఇంట్లోనే ఇలా రీసైకిల్ చేసుకుంటే మనకి మన గార్డెన్ని ఫీడ్ చేస్తే అండ్ మన బయట మున్సిపాలిటీ వాళ్ళకి కూడా పని తగ్గించి మన సోషల్ రెస్పాన్సిబిలిటీ కదా.
Clean.
So everyone should start compost.
Yeah! Okay. Fine ma'am. చాలా చక్కగా చెప్పారు. సో, ఇంకొన్ని ప్లాంట్స్ చూద్దాం. కమ్.
ఇవి చెర్రీ టమాటోస్, ఇవి కొత్తగా వేసిన మొక్కలు.
ఓకే.
చూ ఇంకా స్టార్ట్ అయింది, ఇంకా రైపింగ్ ఇంకా మొదలు పెట్టలేదు, బట్ కాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి కదా.
ఓకే. హ్మ్. హ్మ్. యాహ్!
తర్వాత ఆనపాదు, అంటే వింటర్ అయిపోయినాయి కదా, కొన్ని తీసేసి ఇంకా అదిగో అదిగో రెడీ చేసుకున్నాను కదా, పెట్టాలి సీడ్స్ అవి పెట్టాలి, తీసేసాము, కొన్ని ఉన్నాయన్నమాట.
అవును. ఓకే. హ్మ్.
ఇది ఆకుకూరల బెడ్, ఇక్కడ చుక్కకూర ఉంది, తర్వాత గోంగూర అండ్ బచ్చల.
హ్మ్. హ్మ్. వావ్! మ్యామ్ అన్నీ మిక్స్ అయిపోవా?
అవ్వదు, ఏమీ అవ్వదు, సరిపోతుంది, తెలుస్తాయి కదా మనకి.
క్లమ్జీగా అలా, అలా అవ్వదా? ఓకే. అవును. అవును.
ఇది బచ్చల కూర, Then ఇది ఒక వెరైటీ ఆఫ్ పచ్చిమిరపకాయ రౌండ్ది.
హ్మ్.
సో సీడ్స్ ఎవరన్నా ఇచ్చినా ఎక్కడన్నా దొరికినా అదొక ఆనందం కింద ఉంటుంది అన్నమాట, కొత్త కొత్తవి ట్రై చేయడానికి. ఇది అగైన్ ఆనియన్ అండ్ పుదీనా, ఇది కూడా కంపోస్ట్ బ్యాగ్ మాట.
ఓకే.
టమాటోస్ చాలా బాగా పెరుగుతాయి, ఫాస్ట్గా పెరుగుతాయి చూడండి.
హ్మ్.
అండ్ ఇది కొత్త బెడ్ పెట్టాము, బాగా తీసేసి కొన్ని ఆకుకూరలు వేసాము, fruits I mean I think flowers zinnias ఏవో వేసాను, తోటకూర ఉంది, తర్వాత బీరపాదులు పెట్టాను.
వావ్! ఓకే. ఓకే. ఓహో!
సో అవుతూ ఉంటాయి. ఇక్కడ కొన్ని నారు సో కంటిన్యూస్ ప్రాసెస్ కదా, ఏవో ఒకటి తీస్తూ ఉంటాం, వేస్తూ ఉంటాం అలాగమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇవి ఫ్లవర్ వైన్స్ మాట. రాధా మనోహర్ ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి ఈ ఫ్లవర్స్. ఇవి సమ్మర్ అన్నమాట. ఇప్పుడు మనకి సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఈ పువ్వులు అన్నీ మొదలవుతాయి.
ఓకే. ఓకే.
ఇవి రాధా మనోహర్ ఫుల్ గుత్తులు గుత్తులుగా ఫోర్ ఫ్లోర్స్ ఎక్కింది. గార్లిక్ వైన్ ఇంకా ఉన్నాయి చాలా పూలు.
ఓకే.
చెరీ యా సమ్మర్లో ఫుల్గా ఇప్పుడు ఆకులన్నీ వెళ్ళిపోయినాయి కదా, తర్వాత ఫుల్గా చక్కగా బ్లూమ్స్ చాలా పువ్వులు పూస్తాయి.
సో, ఇదొచ్చేసి సమ్మర్‌లో అన్నమాట. వచ్చేసి అవును.
స్టెమ్ కటింగ్స్ పెట్టిన మొక్క ఇది.
హ్మ్. ఓహ్! చాలా మంది ఏంటంటే పెంచుదామని ట్రై చేస్తారు. బట్ అదేంటి అంటే సక్సీడ్ అవ్వలేరు. అసలు ఎందుకు రీజన్ అంటారు?
అది రీజన్స్ అంటే చాలా ఉంటాయి. But mo most important thing is proper soil mix చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
అంటే ఉట్టి మట్టిలో కాకుండా మనం కంటైనర్స్లో పెంచినప్పుడు, ఇప్పుడు నేల మీద పెంచినప్పుడు అది వేరే కండిషన్స్. బట్ మనం ఇలాగా డాబాల మీద కానీ కుండీల్లో పెంచినప్పుడు ప్రాపర్ సాయిల్ మిక్స్ చేసుకోవాలి.
హ్మ్.
ఒక్క మట్టి కాకుండా కొంచెం కోకోపిట్, తర్వాత మనం ఈ కంపోస్ట్లో చేసుకుంటున్నాం కదా, లేకపోతే బయట పశువుల ఎరువులు ఉంటాయి కదా, గెత్తం అంటాం.
హ్మ్. అవును.
సో అవి తర్వాత మట్టి మూడు ఈక్వల్ ప్రపోర్షన్స్లో తీసుకుని చేసుకుని చేయొచ్చు.
ఓకే.
సో ఇవన్నీ హెల్దీ సాయిల్గా ఉందనుకోండి, సాయిల్ హెల్దీగా ఉంటే సో మనం పెట్టంగానే క్విక్ స్టార్ట్ లాగా అలా పెరుగుతాయి.
ఓకే.
సాయిల్ ప్రాపర్గా లేకపోతే మొక్కలు విత్తనాలు వచ్చినా ఎంత ఉన్నాయో అలా అలా కంప్లైంట్ చేస్తుంటారు.
అవును.
సో క్విక్గా ఫాస్ట్గా ఈల్డింగ్ రావాలంటే first and foremost thing is proper soil.
So, డైరెక్ట్‌గా సాయిల్ మీద కూడా కెమికల్స్ యూజ్ చేసి చేసేస్తున్నారు కదా మ్యామ్. దానివల్ల చాలా డ్యామేజ్ అయితే ఉంది. సో, దాని గురించి మీరేమంటారు మ్యామ్?
కెమికల్స్ మనం వేయటం వల్ల రిజల్ట్స్ ఫాస్ట్గా ఉంటాయి.
హ్మ్.
అది ఫర్టిలైజర్స్ కానీ లేకపోతే పెస్టిసైడ్స్ కానీ వస్తాయి.
హ్మ్.
కానీ దానివల్ల ఏంటి, మనం భూమంతా మనం కెమికల్స్తో నింపేస్తున్నాం.
హ్మ్.
సో అది మంచిది కాదు. వి స్లోగా అందరం రియలైజ్ అవుతున్నాము. సో ఇప్పుడు ఇదివరకు అంటే తెలియదు, ఇప్పుడు బోల్డ్ ఆర్గానిక్ మెథడ్స్ వచ్చినాయి. ఇలా మాలాంటి వాళ్ళు బోల్డ్ మంది ఎడ్యుకేట్ చేస్తున్నారు స్లోగా. అంటే ఇప్పుడు స్మాల్ స్కేల్ మనలాగా కొంచెం కొంచెంగా ఈజీ. లోపల ఉన్న లైక్ సాయిల్ అంతా కూడా కంటామినేటెడ్ అయిపోతుంది. అలాగా కెమికల్స్ నిండిపోయిన సాయిల్ మళ్ళీ ఒరిజినల్ ఫామ్ వితౌట్ ఎనీథింగ్ రావాలంటే కొన్ని ఇయర్స్ పడుతుంది. సో అది అది మనం గ్రాడ్యువల్గా తగ్గించేసుకోవాలన్నమాట. అండ్ ఇంకా ఏంటంటే మన సాయిల్లో ఉండే మోల్డ్ మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఎఫెక్ట్ అయిపోతాయి. సో అవి లైఫ్లెస్ సాయిల్ అయిపోతుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు మేము పెంచుతున్నాము ఈ ఆర్గానిక్ మ్యాటర్ అంటే కంపోస్ట్లు, తర్వాత ఈ పశువుల ఎరువుల్లో పెంచుతాం కదా, సో వాటిల్లో కొన్ని సూక్ష్మజీవులు ఉంటాయి. సో అలా తీసుకొచ్చి మనం యాడ్ చేస్తున్నాము.
హ్మ్.
సో what is happening అంటే వాటి లైఫ్ని తీసుకొచ్చి యాడ్ చేయడం వల్ల మన సాయిల్లో లైఫ్ వస్తూ ఉంటుంది.
అవును. హ్మ్.
సో అవి తింటాయి, తర్వాత విసర్జిస్తాయి, తర్వాత పిల్లల్ని పెడతాయి, వాటి పాపులేషన్ పెరుగుతుంది. అండ్ అదేమవుతుందంటే మన సాయిల్ పోరోసిటీ అంటే గుల్లగా ఉంటుంది అంటున్నాం కదా, సో ఆ పోరోసిటీ ఇంక్రీజ్ అవుతుంది, తర్వాత ఫర్టిలిటీ పెరుగుతుంది. సో ఇప్పుడు హ్యాపీగా కాన్ఫిడెంట్గా నేను కొంచెం మట్టి తీసి దీంట్లో లైఫ్ ఉందని చెప్పగలను. ప్లాంట్స్కి అవసరమైన ఫర్టిలైజర్స్ are nutrients వాటికి అవైలబుల్ ఫార్మ్స్లోకి ఈ మైక్రోబ్స్ మార్చుతున్నాయి. ఓకే, సమ్ ఇప్పుడు అవి ఏమి అవసరమో ఇప్పుడు మనం డైరెక్ట్గా సాలిడ్ ఫామ్లో ఇచ్చినవి అవి తినలేవు కదా, తీసుకోలేవు. సో ఆ న్యూట్రియంట్ ఫామ్స్లోకి ఈ మైక్రో ఆర్గానిజమ్స్ బ్రేక్ డౌన్ చేసి the converting them and feeding ఆ ప్లాంట్స్. మనం actually feeding the soil, thereby the organisms, and the organisms are feeding ఆ ప్లాంట్స్. సో అది ఒక మంచి ఎకో సిస్టమ్ని మన సాయిల్స్లో డెవలప్ చేస్తే ఇంకా అదే చెప్తున్నాను, మీరు ఎందుకు రావు అంటే ఈ ఈ సైకిల్ కానీ ఈ సిస్టమ్ గురించి కొంచెం నాలెడ్జ్ ఉందనుకో అంతే. మనం just we are doing something, ఆ రిజల్ట్ అది ఆటోమేటిక్గా వస్తుంది. ఆ థాట్ అనేది ఉండాలి.
ఓకే.
ఇవన్నీ తీసేసి ఏదో పెస్టిసైడ్ తయారు చేసి వేస్తాం. ఓకే, అది స్లోగా ఉండొచ్చు ప్రాసెస్, బట్ అది ఏమవుతుందంటే దానివల్ల మన గార్డెన్లో వచ్చే బీస్, బటర్ఫ్లైస్ లాంటివి వాటిని ఎఫెక్ట్ చేయవు. అండ్ ఆ కెమికల్స్తో ట్రీట్ చేయం కాబట్టి మనం తీసుకునే ఫుడ్ కూడా ఆర్గానిక్ వేలోనే, I mean ఆర్గానిక్గానే ఉంటుంది.
ఓకే.
సో కొంచెం డిసడ్వాంటేజెస్ అని అన్ను, స్లోగా ఉండొచ్చు, బట్ గుడ్ థింగ్స్ కదా, కొంచెం కష్టపడాలి, ఉట్టినే రావు.
అవును. యాహ్! గుడ్ రిజల్ట్ వస్తుంది అంతే.
యా.
ఫాస్ట్ రిజల్ట్ కన్నా. చూసారుగా, మాధవి గారు చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఆర్గానిక్ ఫుడ్ తినడం వల్ల మనకే హెల్త్కి చాలా చాలా ప్లస్ పాయింట్. అండ్ వీలైతే మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.